హలో హాయ్ అందరికీ. ఈరోజు వచ్చి thotakura fry. Thotakura fry కోసం ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఆయిల్ పోసుకుని ఎండుమిర్చి, పచ్చెనపప్పు, జీలకర్ర, కరివేపాకు, ఆనియన్స్ అలాగే వెల్లుల్లిపాయలు వేసుకుని ఇవన్నీ కూడా బాగా వేయించుకోవాలి. ఇవన్నీ కూడా ఇలా fry చేసుకోవాలి. ఇలా thotakura fry చేసుకుంటే చాలా బాగుంటుంది. తోటకూర నేను కొన్నది కాదు, ఈరోజు చేసే తోటకూర నేను మా చెట్టు నుంచి కోసింది ఫ్రెష్ తోటకూర. మా ఇంటి దగ్గర టబ్బులు ఉన్నాయి, ఆ టబ్బుల్లో నేను కొన్ని విత్తనాలు వేసాను, అవి మొక్కలు వచ్చినాయి. తోటకూర అలాగే చుక్కకూర విత్తనాలు వేసాను, అదే ఈరోజు fry చేస్తున్నాను. ఇదే ఫ్రెండ్స్ మా చెట్లది తోటకూర ఇంత అయింది. ఈ తోటకూర అంతా కూడా మనం fry చేసుకున్న ఆనియన్స్లో వేసేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసుకుని ఇదంతా బాగా fry చేసుకోవాలి. ఇదంతా కూడా బాగా fry చేసుకోవాలి. ఇదంతా కూడా బాగా కలుపుకుంటూ మూత పెట్టుకుని వేయించుకోవాలి. ఇదంతా కూడా బాగా దగ్గరకు వచ్చేంత వరకు కూడా fry చేసుకోవాలి. ఇలా thotakura fry చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పప్పులో వేసుకోవచ్చు తోటకూర, కానీ పప్పులో కంటే ఇలా ఆనియన్స్ కోసుకుని thotakura fry చేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, తోటకూర మా చెట్లదని చెప్పాను కదా, ఈరోజు తోటకూర కోసేసాను. ఇది చుక్కకూర, దీన్ని కూడా ఒకరోజు కోసి పప్పులో కానీ లేకపోతే fry కానీ చేయాలి. చూడండి ఎంత చుక్కకూర వచ్చిందో. నేను కోసేసిన తోటకూర ఈ పక్క గ్యాప్లో, ఈ టబ్లో పక్క గ్యాప్ ఉంది కదా, గ్యాప్లో తోటకూర కట్ చేసేసాను. డ్రాగన్ ఫ్రూట్ అలాగే కరివేపాకు చెట్టు, నేను fry చేసినప్పుడు కరివేపాకు వాడతాను కదా, ఈ చెట్టుదే. అప్పుడప్పుడు గోంగూర చికెన్లో మటన్లో వేసేది ఈ చెట్టుది. గోంగూర చికెను, గోంగూర మటన్ వండుతాను కదా, ఇది.
చూశారు కదా మొక్కలు. అవే కాకుండా మా ఇంటి దగ్గర చాలా మొక్కలు ఉన్నాయి. టబ్బుల్లో వేసి ఏ కెమికల్స్ లేకోకుండా నేను అవన్నీ పెంచుతున్నాను. ఇదంతా కూడా బాగా fry అయిపోయేలాగా వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, thotakura fry రెడీ అయిపోయింది. ఎంత బాగా వచ్చింది చూసారు కదా. బాగా ఫ్రైలా కాకోకుండా అలాగే కర్రీలా కాకోకుండా మంచిగా వచ్చింది కదా. ఈ విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ విధంగా చేస్తే. మా చెట్లు కోసి అన్నాను కదా, ఇంత అయ్యింది fry మొత్తం. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఏ కెమికల్స్ లేకోకుండా ఇంటికాడే పండించిన thotakura fry ఇది. Okay, bye friends.